హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈ బ్లౌజు స్టిచ్చింగ్ వీడియో. ఇది బ్యాక్ పార్ట్ పొడవుగా ఫ్రంట్ పార్ట్ పొడవు తక్కువగా ఉన్న బ్లౌజ్ కట్ చేశాం కదా, ఆల్రెడీ ఆ వీడియో అప్లోడ్ చేశాను. ఇది ఆ బ్లౌజు ఎలా కుట్టాలి అనేది స్టిచ్చింగ్ వీడియో అనమాట. దానికోసం నేను కట్ చేసింది లైనింగ్ అటాచ్ చేసేసాను. లైనింగ్ అటాచ్ చేసి హ్యాండ్స్కి షేప్ పట్టి ఫ్రంట్ పార్ట్ అన్నిటికీ లైనింగ్ జాయింట్ వేసేసాను. దీనికోసం ఫ్రంట్ పార్ట్కి ఈ బ్లౌజ్లో మూడు విషయాలు అండి, మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి ఈ బ్లౌజ్ కుట్టేవాళ్ళు. ఫస్ట్ లైనింగ్ జాయింట్ వేయటం అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఖర్చు కోసం ఖర్చు కోసం వదిలిపెట్టేసి ఉక్సులు పట్టి వేయాలి కదా. తర్వాత ఆది బ్లౌజ్కి మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది ఎంత గ్యాప్లో ఉందో చూసుకోండి. తర్వాత ఒక వన్ ఇంచ్ అయితే సరిపోయిద్ది. ఇలా ఫ్రంట్ పార్ట్ పైకి ఉన్న బ్లౌజులకి ఇక్కడ ఖర్చు ఎక్కువ పెట్టాల్సిన పని లేదు. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ ఎక్కువ ఉన్నా సరే ఇక్కడ ఒకటి ఒకటిన్నర అయితే ఇంకా ఎవరికైనా సెట్ అయిద్ది. ఈ బ్లౌజ్కి అయితే నేను వన్ ఇంచే పెడుతున్నాను. ఇలా రెండు ఘాట్లు పెట్టేసుకున్నాం అంటే రెండు పార్ట్లకి సమానంగా వచ్చిద్ది. ఇప్పుడు మెయిన్ డాట్ ఇలా వేసుకోండి. చూడండి, ఈ మెయిన్ డాట్ వేసేటప్పుడు షోల్డర్కి ఎదురుగా అయితే రాదు. ఇలా ఫ్రంట్ పార్ట్ పొడవు తక్కువ ఉన్న బ్లౌజులకి చూడండి, ఇట్లా క్రాస్గా వన్ ఇంచు వన్ ఒకటిన్నర ఇంచు అయితే సరిపోయిద్ది. అసలు ఏ బ్లౌజ్కైనా సరిపోయిద్ది, ఏ సైజు బ్లౌజ్కైనా. పొడవు అయితే మూడు ఇంచులు. అలాగే ఉక్సులు పట్టి వైపు వేసే డాట్ కూడా రెండు సమానంగా వేస్తాం కదా. ఈ బ్లౌజ్కి అయితే అలా కాదు, ఈ మెయిన్ డాట్ ఎంత పొడవు వేసామో అక్కడి నుంచి పట్టుకుంటే మనం రెండో డాట్ వేయచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని పట్టుకున్నప్పుడు మూడోది డాట్ కూడా ఎక్కడ వేయాలో తెలిసిద్ది. ఇది కూడా సేమ్ అలాగే వేసుకోండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ చాలా నీట్గానే వచ్చిద్ది. కానీ మెయిన్ డాట్ అనేది షోల్డర్కి ఎదురుగా అయితే రాదు. చూపిస్తాను చూడండి.
ఈ చంక వైపు డాట్ వేసాం కదా, చూడండి ఇట్లా షోల్డర్కి ఎదురుగా అయితే రాదు. ఇదిగో చంక వైపు డాట్ వేసాం కదా, దానికి ఈ మెయిన్ డాటు ఎదురెదురుగా అనిపిస్తాయి. చూడండి దీనికైతే సమానంగా రాదు. ఇలా రెండు మెయిన్ డాట్ వేసాం కదా, అది షేప్ పట్టీలో పడకుండా మడతేసి కుట్టేసుకోండి. షేప్ పట్టీ ఈ బ్లౌజ్కి రెండో విషయం ఏంటంటే షేప్ పట్టీ అండి. ఇలాంటి బ్లౌజులకి కంపల్సరిగా స్టిఫ్గా ఉండే క్లాతే వేసుకోవాలి షేప్ పట్టీకి. స్టిఫ్గా లేకపోతే అసలు షేప్ అనేది నిలబడదనమాట. ఖచ్చితంగా స్టిఫ్గా ఉండే క్లాత్ మాత్రమే వేసుకోవాలి. ఈ బ్లౌజ్కి అసలు స్టిఫ్గా లే లేకుండా కనుక షేప్ పట్టీ వేస్తే అస్సలు ఫ్రంట్ పార్టు సెట్ అవ్వదు. ఇలా చూడండి, నేను ప్యాంటు క్లాత్ అయితే వేసాను. ఇప్పుడు దాన్ని ఇలా కిందకి కుట్టేసేయండి, ఆ ఖర్చుతో సహా కుట్టేసి మనం ఇంకొక పొర వదిలిపెట్టాం కదా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోండి. చూడండి, కింద స్టిఫ్గా ఉన్న క్లాత్ ఉంటేనే షేప్ అనేది నిలబడిద్ది. ఇప్పుడు ఇలా దీనిపైన కుట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకి లోపల మనం వేసిన మొద్దు క్లాత్ ఉంటుంది కదా, అదైతే ఏం గుచ్చుకోదనమాట ఇలా వేసుకోవటం వల్ల. ఇప్పుడు రెండో దానికి కూడా అలాగే వేసుకోండి. మనం రెండింటికి ఘాట్లు పెట్టేసాం కదా. అయితే ఇలాంటి బ్లౌజులకి ఒక విషయం ఏంటంటే మెయిన్ డాట్ అనేది షోల్డర్కి ఎదురుగా రాదు. రెండోది ఫ్రంట్ పార్ట్కి స్టిఫ్గా ఉన్న క్లాతే షేప్ పట్టీకి వాడాలి. రెండు విషయాలు ఇప్పటికీ. ఇంకా ఒక విషయం చెప్పచ్చు దీనికి. ఇలా ఈ కటింగ్ చేసిన బ్లౌజులకి చంక దగ్గర అంటే అసలు ఎటువంటి ముడతలు రావు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా నేను కట్ చేసి కుట్టినా కూడా చంక దగ్గర ఎటువంటి ముడతలు రావు. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు చూసుకోండి. మెయిన్ డాట్ చూసారంటే మీకు అర్థమైపోయిద్ది. ఈ మెయిన్ డాట్కి కుట్లు ఎలా వేశారు, మనకి షోల్డర్ వైపు కరెక్ట్గా వస్తే దానికి బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు సమానంగా ఉన్నా కూడా సెట్ అయ్యిద్ది వాళ్ళకి. అలా వాళ్ళు అలా కుట్టించుకుంటారనమాట. మెయిన్ డాట్ కనుక సైడ్ జాయిన్ మనం చంక వైపు డాట్ వేసాం కదా, అది వస్తే మాత్రం వాళ్ళకి ఫ్రంట్ పార్టు పొడవు తక్కువ వేసుకుంటారని అర్థం. ఇదేనండి గుర్తు.
మెయిన్ బ్లౌజులు సెట్ అవ్వాలి అని అంటే కస్టమర్లు అసలు ఎలా వేసుకుంటున్నారు, వాళ్ళకి ఎలా ఉంటే నచ్చిద్ది అనేది మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అది ఎలా అంటే ఇప్పుడు వాళ్ళ బ్లౌజ్ చూసే మనం గుర్తుపట్టచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ చూడండి, ఈ బ్లౌజ్కి అయితే ఈ హ్యాండ్ ఎలా వేసినా కూడా చంక దగ్గర ముడతలు అయితే రావు. ఎందుకంటే ఈ బ్లౌజ్కి ఎక్కువ పైకి లాగేస్తూ ఉంటుంది ఫ్రంట్. మనకి వెనక వైపే పొడవు చూపించిద్ది కానీ ఫ్రంట్ వైపు అస్సలు పొడవు చూపించదు. అప్పుడు మనకి చంక దగ్గర కూడా ముడతలు రావన్నమాట. ఇలా షోల్డర్ మధ్యలోకి పెట్టేసి అటువైపుది ఇలా కుట్టేసుకోండి. హ్యాండ్ హ్యాండ్ కటింగే, చిన్నపిల్లలు కట్ చేసినా కూడా ఈ హ్యాండ్ చంక దగ్గర ముడతలు రావు. ఇలాగ దాన్ని వెనక్కి తిప్పి మళ్ళీ దాని మీదే కుట్టు వేసుకుంటారండి. ఒకేసారి డబుల్ కుట్టు అయిపోయిద్ది. ఇలాగా బ్లౌజ్, ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి హ్యాండ్ ఎలా వచ్చింది, చాలా నీట్గా వచ్చింది. ఎక్కడ ముడతలు అయితే రావండి. హ్యాండ్ వేసేటప్పుడు మనం షోల్డర్ జాయింట్ వేసాం కదా, ఆ షోల్డర్ జాయింట్ ఖర్చు వెనక వైపుకు ఉండేటట్టు పెట్టుకోండి. చూడండి, ఖర్చు వెనక వైపుకు పెట్టుకొని మనం డాట్ పెట్టాం కదా, ఆ ఘాట్ దగ్గర నుంచి ఇటువైపు ఇలా కుట్టుకోండి. మళ్ళీ దాన్ని రివర్స్ చేసి డబుల్ కుట్టేసేయండి. చాలామంది ఇలాగే కుట్టించుకునేవాళ్ళు అంతకుముందు. ఇప్పుడైతే అందరి ఫ్రంట్ బ్యాక్ సమానంగానే ఉంటున్నాయి. కానీ ఈ బ్లౌజ్ అలవాటు అయిన వాళ్ళు ఫ్రంట్ పార్ట్ పొడవు ఉంటే అస్సలు వేసుకోరు. చూడండి, రెండు చేతులు జాయింట్లు అయిపోయినాయి కదా. ఇప్పుడు కాజాల పట్టి, కాజాల పట్టికి కూడా లైనింగ్ వేసుకోండి. నేను లైనింగ్ వేసి ఆల్రెడీ జాయింట్ వేసి పెట్టాను. జాయింట్ వేసి పెట్టి ఉక్సులు పట్టి నేను కుడివైపు కాజా సారీ కాజాలు పట్టి కుడివైపు, ఉక్సులు పట్టి ఎడమ వైపు వేస్తాను.
ఇలా మడతేసి పైన కుట్టు వేసేయండి. మళ్ళీ ఒక పాదం వెడల్పుతోటి రెండో కుట్టు వేసేయండి. ఆ రెండు కుట్లకి మధ్యలో మనం కాజా అనేది వేయాలి బ్లౌజ్కి. ఇప్పుడు ఉక్సులు పట్టి, ఉక్సులు పట్టీకి లైనింగ్ అవసరం లేదు. ఇలా సింగిల్ క్లాత్ తోటే వేయచ్చు. పైన ఇట్లా అనుగుడు కుట్టు వేసి కంపల్సరీ అనుగుడు కుట్టు వేయండి. ఇట్లా డబుల్ ఫోల్డ్ వేసుకొని కింద ఎగస్ట్రా ఉన్నది ఇలా మడత పెట్టుకొని కుట్టేసేయండి. చూడండి ఈ బ్లౌజ్లో ఈ విషయం చూడండి, ఫ్రంట్ పార్ట్ చాలా పొడవు తక్కువ ఉంది కదా, అలాగే ఉక్సులు పట్టి కాజా పట్టి కూడా నాలుగించుల పొడవు మాత్రమే ఉంది. ఇలాంటి బ్లౌజులు వేసుకునే వాళ్ళు ఉక్సులు పట్టి కాజా పట్టి పొడవు వేసుకోలేరు, పొడవుగా ఉంటే వాళ్ళకి నచ్చదనమాట. ఉక్సులు పట్టి పొడవు తక్కువగా వేసుకునే వాళ్ళకి ఇలా కట్ చేసుకోవచ్చు. అలా అని పైకేమి లాగేయదండి, బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ చాలా బాగుండిద్ది. మెడపట్టి మెడపట్టికి కూడా నేను ముందే అన్ని జాయింట్లు వేసి పెట్టాను. క్రాస్ ముక్కలతోటే వేసుకోండి మెడపట్టి వేసేటప్పుడు. చూడండి, ఒకవేళ రౌండ్ సరిపోలేదు అనుకుంటే ఇలాగా అక్కడక్కడ రౌండ్ దగ్గరే ఇట్లా ఘాట్లు ఇచ్చేయండి. కొంచెం మనకి నెక్ వెడల్పు కావాలన్నా వచ్చిద్ది. ఫ్రంట్ రౌండ్ దిగే తిరిగే దగ్గర మాత్రమే ఇట్లా ఘాట్లు పెట్టండి. ఇప్పుడు దాన్ని మడతేసి పైన కుట్టు వేసుకోండి. మెడపట్టి కూడా చాలా రౌండ్గా వచ్చిద్ది. ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువ వేసుకోని వాళ్ళ కోసం ఇలా కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. చాలా కంఫర్టబుల్గా కూడా ఉండిద్ది. ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువ ఉన్నా కూడా మనకి భుజాలు జారే అవకాశం ఉంటుంది.
ఇలాంటి బ్లౌజులు అస్సలు భుజాలు జారటం అనేది ఉండదు. ఇలాంటి బ్లౌజులు భుజాలు జారిని అని అంటే ఫ్రంట్ పార్ట్లో ముందు నెక్కు ఎక్కువ తీసుకున్నట్టు. ఇలా ఉన్న బ్లౌజులు కనుక భుజాలు జారిని అంటే. ఇప్పుడు నడుము పట్టి వేసేయండి. బ్యాక్ పార్ట్ ఎక్కువగా కట్ చేసినా కూడా మనకి బ్లౌజులు భుజాలు జారవండి. భుజాలు జారుతున్నాయి అంటే ఫ్రంట్ పార్ట్లో మనం ఎక్కువ తీసుకున్నట్టు. అది ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇట్లా నడుం పట్టీ పైన ఇట్లా అతుకులు వేసేయండి, అనుగుడు కుట్టు. సైడ్ జాయింట్లు వేసుకునేటప్పుడు చూడండి, అసలు ఎక్కువ తక్కువ కూడా రాదనమాట. చంకలో ప్లస్ గుర్తు కూడా ఖచ్చితంగా వచ్చిద్ది. సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఏ చేతికి ఆ చెయ్యే అది చూసుకోండి, ఎందుకంటే ఒక్కొక్క బ్లౌజ్కి ఒక చెయ్యి కొంచెం తేడా ఉంటుంది. చాలామందికి కుడి చేయి కొంచెం లావుగా, ఎడం చేయి కొంచెం సన్నగా ఉంటుంది అన్నమాట. నడుం పట్టి ఇట్లా మడతేసి ఇలా స్ట్రైట్గా కుట్టేసేసేయండి. సైడున ఖర్చులు బయటికి కనపడకుండా ఉంటాయి ఈ ఈ బ్లౌజ్కి, ఎందుకంటే మనం ఫ్రంట్ పొడవు తక్కువ కదా. కానీ చాలా కంఫర్టబుల్గా ఉండిద్దండి. కానీ షేప్ పట్ షేప్లు మాత్రం కొంచెం ఒక సైడ్కి ఉన్నట్లు ఉంటాయి. స్ట్రైట్గా కోపుగా కావాలి షేప్లు అని అనుకునే వారికి మాత్రం ఈ కటింగ్ సెట్ అవ్వదు. షేప్ పట్టి రౌండ్గా కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ బ్లౌజ్ కటింగ్ సెట్ అయ్యిద్ది. షే ఫ్రంట్ పొడవు ఎక్కువ ఉంటే కింద వైపున మడత పడుతూ ఉంటుంది కదా ఉక్సులు పట్టీ దగ్గర, షేప్ పట్టీ దగ్గర. అలా లేకుండా ఉండటానికి ఇలా కుట్టుకొని చూడండి. నచ్చితే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూడండి, ఇలా స్ట్రైట్గా వేసుకోండి.
రెండు వైపులా వేసాం కదా. ఇప్పుడు నడుం డాట్స్ నడుం డాట్స్ వేయాలంటే బ్లౌజ్ సైజ్ చూసుకోండి. ఇలా నాలుగు భాగాలు చేసుకొని నాలుగు భాగాలు చేసిన తర్వాత ఇలా గుర్తు పెట్టుకోండి. ఆ గుర్తు పెట్టిన దగ్గర బ్యాక్ పార్ట్లో డాట్స్ చాలా కరెక్ట్గా వచ్చింది ఇలా అయితే. ఇది లైనింగు అది విడివిడిగా కుట్లు పడుతున్నాయి అనుకుంటే ఇలా వేసుకోండి. పైన ఒక కుట్టేసి అప్పుడు డాట్ వేసుకోండి. లైనింగ్ ఏమాత్రం లూజ్ లేకుండా వచ్చిద్ది. రెండోది కూడా అలాగే వేసుకోండి. ఇలా మనం గుర్తు పెట్టాం కదా, ఆ గుర్తు దగ్గర ఇట్లా పైన కుట్టు వేసేయండి. బ్యాక్ పార్ట్లో అస్సలు ముడతలు రానే రావు ఇలా వేసుకున్నారంటే డాటు. బ్యాక్ పార్ట్లో ముడతలు వస్తున్నాయి అని అంటే ఈ డాట్ వేసే దగ్గరే లైనింగు ఒరిజినల్ క్లాత్ సమానంగా లేకపోవటం వల్లే బ్యాక్ పార్ట్లో ముడతలు కనపడతాయి. ఇలా వేయటం వల్ల ఆ ముడతలు అనేవి రావు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మళ్ళీ మనం ఆది బ్లౌజ్తో చూద్దాం. చూడండి సమానంగా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు లాస్ట్కి కాకుండా ఇలా ఎక్స్ట్రా కుట్లు వేసుకోండి. ఎక్స్ట్రా కుట్లు పాదం ఇంచు వెడల్పుతో వేసుకోండి, మరీ దూరంగా వేయొద్దు. ఇప్పుడు లాస్ట్కి ఒక కుట్టు వేసేయండి. ఇప్పుడు ఎగ లాస్ట్ని కుట్టు వేసాం కదా, ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసి దారాలు ఏమన్నా ఉంటే కట్ చేసుకోండి. అలాగే రెండో వైపు కూడా ఇలా రెండు వైపులా ఇలాగే వేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ బ్లౌజు నేను చెప్పేది మీకు అర్థమైనా కాకపోయినా ఒకసారి వీడియోలో చూసి మీరు కటింగ్ వీడియో అలాగే స్టిచ్చింగ్ వీడియో రెండు చూసి ఇలా కట్ చేసుకొని మీరు కుట్టుకొని చూడండి, అప్పుడే మీకు తేడా తెలిసిద్ది బ్లౌజులు. అంతేనండి, అంత ఈజీగా బ్లౌజు స్టిచ్చింగ్ అండి. ఇదిగో చూపిస్తున్నాను చూడండి, ఫ్రంట్ పార్ట్ ఎంత పొడవు తక్కువగా ఉండిద్దో, వేసుకున్న తర్వాత ఇంకా పైకి ఉంటుంది అనమాట. ఎందుకంటే స్టిఫ్గా ఉండిద్ది కదా బ్లౌజ్ వేసుకున్న తర్వాత. అలా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి నాలుగు ఇంచులైనా తేడా ఉంటుంది, నాలుగు ఇంచులు మూడు ఇంచులైనా తేడా ఉంటుంది. చూడండి ప్లస్ గుర్తు కూడా ఎలా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా ఉండిద్ది ఈ బ్లౌజు. కంపల్సరీ షేప్ పట్టీకి స్టిఫ్గా ఉన్న క్లాతే వాడాలి ఈ బ్లౌజ్కి, ఈ కటింగ్కి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.